అభివృద్ధి కోసం కదా వైసీపీ ఎమ్మెల్యేలతో కూడా కలిసి పనిచేస్తాను టీడీపీ వాళ్ళు దాని మీద కూడా మీ మీద పోస్టింగ్లు కూడా మనం చూసే ఉంటారు వ్యక్తిగతంగా కూడా అటాక్ చేశారు మీరు వైసీపీలోకి గెలుపవటం ఇలాంటి చేస్తున్నారనేది ఆ సారా మీద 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 పెడతా దానికి మీ కామెంట్ ఏంటింగ్స్ ఒక రకంగా ఉంటాయి ఒక్కొక్కళ్ళ మనోభావాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి మా శ్రవణ్ చెప్పాడు ఒకరోజు ఒక స్టోరీ పాపం ఒక గాడిద ఒక జంట వెళ్తూ ఉంటారంట పాపం ఎదురు వస్తారు ఎట్లాంటి వాళ్ళు వస్తే ఈ మొగుడు చూడండి బా భర్త చూడండి భార్యని గులిసిస్తున్నాడు గాడిని ప్రేమిస్తున్నాడు నడిపిస్తున్నాడు అంటారు అంటే మండి అండ్ల కాళ్ళు కాదు పాపం పాపని భార్యని ఎక్కిస్తాడు అదేందా తర్వాత ఈయన ముందుకెళ్ళినాక ఈయన భార్యతో భార్య శాఖ భర్తలాగా ఉన్నాడు భార్యను పైన కూర్చోబెట్టి వీడు వీడు కష్టపడుతున్నాడు అంటారు ఇప్పుడు ఈయన చెప్తాడు మళ్ళీ ఇంకో బావి చెదురు వస్తారంట వీడు వీళ్ళిద్దరూ కలిసి మోగజీవిని హింసిస్తున్నారు పాపం నోరు లేదనే కదా ఇద్దరు కలిసి ఎక్కి ఆ గాడి నెండు మేర పడుతున్నారు అసలు కనీసం జాలైన ఉందా జంతువులు జంతువుల పట్ల కనీసం కలికరం జాలి ఉందా వీళ్ళు ఇద్దరు కలిసి దాన్ని ఎక్కువ వెళ్తున్నారని చెప్తారండి అట్లా మనం ఏది చేసినా మెచ్చుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు గిట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు మనం మనమేం చేయలేం ఒకటేంటంటే మనం మన ఇంటెన్షన్ ఏంటి మన గోల్ ఏంటి మనం ఈ రాజకీయాల్లోకి ఎందుకు వచ్చాము అనేది ఒక క్లారిటీ నాకైతే క్లారిటీ ఉంది సరే రకరకాలుగా మార్పు ఉంటారు మోడీ గారు మంచి పని చేసినా తిరుగుతారు చెడ్డ పని చేసే తిరుగుతారు మెచ్చుకుంటారు అట్లాగే జగన్మోహన్ రెడ్డి మంచి పని చేసే చెప్తారు చెడ్డ పని చేసినా వాళ్ళు ఉంటారు అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏ పని చేసినా మెచ్చుకునే వాళ్ళు ఉంటే తిట్టేవాళ్ళు అందరూ ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ జనరల్ ఫీలింగ్స్ మనం కంట్రోల్ చేయలేం కదా ఇది ప్రజాస్వామ్యం ఎవరి ఫీలింగ్ అడుగుంటుంది ఎవరైనా బాగా స్వేచ్ఛ ఉంది వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ మైండ్లోకి వచ్చింది ఏదైనా వాళ్ళకి సోషల్ మీడియా చేతిలో అక్కడ పెట్టేస్తారు వాళ్ళ ఇష్టం తప్పే ఉంది తప్పు లేని లేదు కదా పార్టీ తరఫున నేను అంటే పార్టీ తరఫున ఇప్పుడు నేను ప్రజాప్రతినిధి ప్రజల తరఫున చేయాలి పార్టీ తరఫున చేయకూడదు ఒకసారి ప్రజాప్రతినిధి గెలిచిన వాళ్ళు ఎవరైనా సరే అది మోడీ గారు అవ్వచ్చు ముఖ్యమంత్రులు అవ్వచ్చు ఎంపీలు అవ్వచ్చు ఎమ్మెల్యేలు అవ్వచ్చు ఎవరన్నా అవ్వచ్చు మనం ఒకసారి గెలుస్తున్న తర్వాత ప్రజల కోసం ప్రాంతం కోసం పనిచేయాలి లేకపోతే దేశం కోసం రాష్ట్రం కోసం పనిచేయాలని నా భావన నేనైతే ఇక్కడ ప్రజల కోసం పనిచేస్తాను ఇంతకుముందు మీకు తెలుసు టాటా ట్రస్ట్ తీసుకొస్తే పది లక్షల మంది ఉచిత వైద్యం అంటే దాంట్లో వైసీపీ ఉందా టీడీపీ ఉందా లేకపోతే కమ్యూనిస్టులు ఉన్నారా బీజేపీ ఉందా కాంగ్రెస్ ఉందా మేము చూడాలి ఎవరికి ఆరోగ్యం అంటే వాళ్ళకి ఇచ్చాము సో ఇది ఇప్పుడు ఎవరో కూడా ఈ ప్రజాస్వామ్యంలో అందరికీ హక్కు ఉంది ఒకసారి ప్రజాప్రతినిధిగా చేసిన తర్వాత ప్రాంతం కోసం ప్రజల కోసం పనిచేయాలనేది నా భావన ఆ మైండ్ సెట్తో నేను పనిచేసుకుంటూ వెళ్తున్నా దాంట్లో ఎవరేమనుకున్నా నేను పట్టించుకో నా ఇంటెన్షన్ క్లియర్గా ఉన్నప్పుడు నా మైండ్ సెట్ క్లియర్గా ఉన్నప్పుడు నా ఆలోచన విధానం క్లియర్గా ఉన్నప్పుడు నేను దేని గురించి ఆలోచించు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్